హలో అండి, అందరికీ నమస్తే. మంగళవారం నాడు వాయుపుత్రుడైన హనుమంతుడికి ఏ విధంగా పూజ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఆయుష్, ఆరోగ్యం ప్రసాదించడంతో పాటు కోరిన కోరికలను నెరవేరుస్తాడు. జాతకరీత్యా శనిగ్రహ దోషంతో బాధపడుతున్న వారు హనుమంతుడిని పూజిస్తే గ్రహశాంతిని పొందుతారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల అన్నిటా జయం కలుగుతుంది. హనుమంతునికి మంగళవారం నాడు సింధూరంతో అభిషేకం చేసి ఆ సింధూరాన్ని మనం నుదిటిన ధరిస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. మన ఛానల్లో ఆల్రెడీ హనుమంతునికి సింధూరాభిషేకం ఎలా చేయాలో వీడియో చేశాను. ఆ వీడియో ఇంకెవరైనా చూడకపోతే చూసేయండి. వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మంగళవారం రోజున ఉపవాసం ఉండి పేదలకు అన్నదానం చేస్తే ఆంజనేయుని అనుగ్రహం లభించడమే కాదు, డబ్బుకు ఆహారానికి లోటనేదే ఉండదు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల అన్నిటా విజయం కలుగుతుంది. ముఖ్యంగా నిరుద్యోగులుగా ఉండేవారు ఆంజనేయుడి పాదాల దగ్గర తమలపాకులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. అలాగే మంగళవారం నాడు 11 సార్లు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీరందరూ కూడా ఆంజనేయ స్వామిని ఆరాధించి ఆయన ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.